పిల్లలు ఆ పిల్లలు ఈ రోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్ లో భాగంగా మనకు ఇప్పుడు ఇక్కడ ఏమున్నాయి మీ దగ్గర? కాదు, ఇవేమి ఇదేమిది బుక్ ఏమిది ఏమది ఏమిది? ఆ కదా, ఈ బుక్ లో ఏమున్నాయి? ఆ ట్రైన్ ఉందా? ట్రైన్ బొమ్మ ఉందా? ఆ ఆ ట్రైన్ బొమ్మకి మనం ఇప్పుడు కలర్ the train, ఈ యొక్క ట్రైన్ కి మనము కలర్స్ వేయాలి. అర్థం? ఇప్పుడు మీ దగ్గర క్రేయాన్స్ ఉన్నాయి కదా, అక్కడ ఎల్లో, ఆరెంజ్, తర్వాత వచ్చి రెడ్, ఊదా కలరు, బ్లూ, ఎల్లో, ఇన్ని రంగులు ఉన్నాయి. అర్థమైందా పిల్లలు? మీరందరూ కూడా ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసేసి వేసేస్తారు రంగులు. ఇప్పుడు మీరు ఈ యొక్క ట్రైన్ కి ఆ కలర్స్ వేయాలన్నమాట. స్టార్ట్ వేయండి అందరూ, చూద్దాము. వేయాలి. మీకు ఎట్లా? వెరీ వెరీ గుడ్. వేయమా, బాగా జాగ్రత్తగా వేయి. ఆ తొందరగా ఎవరు తొందరగా వేస్తారమ్మా? ట్రైన్ చూసారా పిల్లలు? మామూలుగా ట్రైన్స్ ఎక్కడ ఉంటాయి? తిరుపతి పట్టాల పైన వెళ్తాయి సరే ట్రైన్స్. బెంగళూరు, మా బెంగళూరులో రైల్వే స్టేషన్ ఉంది, తర్వాత చిత్తూరులో రైల్వే స్టేషన్ ఉంది, తిరుపతి, బాంబే, చెన్నై, ఆ అంతా కూడా రైల్వే స్టేషన్ ఉన్నాయి పిల్లలు. ఆ రైలు రైలు పట్ బాగా కూర్చోండి, రైలు పట్టాల పైన వెళ్తుంది అనమాట. ఎట్లా అది చిక్ బుక్ చిక్ బుక్ చిక్ బుక్ చిక్ బుక్ అని ఏమి అరుస్తుంది అనమాట. రైలుకి ఎక్కువ పిల్లలు చక్రాలు ఉంటాయి తెలుసా మీకు? చూసారా? ఆ ట్రైన్ ఎప్పుడైనా ప్రయాణం చేశారా మీరు? నేనైతే చాలా సార్లు ట్రైన్లోనే వెళ్తున్నాను నాన్న. ట్రైన్లో పడుకోవచ్చు హ్యాపీగా. ట్రైన్లో మనము కిటికీ దగ్గర కూర్చుంటే బయట ఉండే చెట్లు ఆ అన్నీ మనకు కనిపిస్తాయి అన్నమాట. మనుషులు రైల్వే స్టేషన్ దగ్గర ఆపుతానే ఇడ్లీ ఇడ్లీ సాంబార్ సాంబార్ ఇడ్లీ టీ చాయ్ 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 అని అరుచుకుంటూ వస్తారు. మనకు టీ కావాలంటే కూడా మనము టీ తీసుకోవచ్చు అనమాట, టీ తాగొచ్చు. ఆ మీరు ఎప్పుడైనా ఒక రోజు నాతో వస్తారా? ఎక్కడ ఎక్కడికి తీసుకోపోవాలి మిమ్మల్ని? విజయవాడకు వెళ్దామా మనము? ఆ ట్రైన్లో వెళ్దామా? మీరందరూ డబ్బులు ఎంత ఇచ్చుకుంటారు విజయవాడకు వెళ్ళాలంటే? ఎంత? అవునా? మీరు ఫస్ట్ ఐదు వందలు తెస్తే ఆ తర్వాత మనం టికెట్ రిజర్వేషన్ చేసుకొని మీకు ఎంత తీసుకుంటారో తెలియదు, ఆ కనుక్కొని మనము ట్రైన్లో వెళ్దాం. మీకు అన్నీ కూడా ఏమి విజయవాడకు వెళ్తే విజయవాడ నేను చెప్తాను, మీరు వేయండి, వేసేయండి కంప్లీట్.
నేను బొమ్మలు కొనిస్తాను మీకు. అక్కడ మనం రైల్లో ఎక్కి వెళ్దాం అందరూ. మీరు క్యారీ తెచ్చుకుంటారా అన్నం తినడానికి? ఆ మీకు అక్కడ హోటల్లో తినాలంటే కష్టమమ్మా. మీరు ఏమేమి తెచ్చుకుంటారు పిల్లలు? వాటర్ కూడా పంపి ఏదైనా తెచ్చుకుంటారా? ఏయ్ కంప్లీట్ చేసి ఇది కంప్లీట్ కాదా కరెక్ట్గా తెచ్చుకో. ఇది కాదు. సరే నేను చెప్తాను. మనమందరూ కూడా ట్రైన్లో వెళ్దాం. ట్రైన్లో వెళ్ళి మనం విజయవాడలో దిగేసి అక్కడి నుంచి మనం స్నానాలు చేసుకొని అందరూ దీనికి వెళ్దాం. అక్కడ ఒక టెంపుల్ ఉంది, దుర్గమ్మ గుడి. ఆ గుడికి వెళ్దాం. అది చూసుకున్న తర్వాత పిల్లలు ఆ మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాము? కృష్ణానది ఉంది, నది పెద్ద నది అది. నీళ్ళు ఏం పోతున్నాయో తెలుసా? అక్కడ స్నానం చేయొచ్చు మనం. అర్థమైందా? అది అయిపోతానే మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలి? విజయవాడలో పార్క్ ఉంది. పార్క్ లేకపోయినామనుకో మనకి దయ్యాలు ఉండవు పార్కులో, జంతువులు పక్షులు ఇవి ఉంటాయన్నమాట. పెద్ద పాములు, గాడిదలు. సర్లే అక్కడికి వెళ్దాం. వస్తారా మీరందరూ? కంప్లీట్ గా వేస్తారా పిల్లలు? అక్కడ ఎన్ని రంగులు ఉన్నాయి కౌంట్ చేయండి. మీకు ఇక్కడ ఇక్కడ కింద ఏడు చూడు, ఏడు చూడు, ఆ చూసుకోండి, కౌంట్ చేయండి. ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి చూడండి, చూడండి ఎన్ని ఎన్ని ఉన్నాయి ఇందులో, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూస్తున్నారా? కౌంట్ చేయండి. దీన్ని తిప్పుకో, తిప్పుకొని కౌంట్ కౌంట్ చేయండి చూడు. One two three four five ఎన్ని ఉన్నాయి? అయిపోయిందా పిల్లలు? ట్రైన్ అంటే రైలు అంటారు, ఇంగ్లీష్ లో ట్రైన్ అంటారు. ఇది మన తేజు పట్టాల మీద మాత్రమే పోతుందమ్మా. అర్థమైందా పిల్లలు? ఈసారి మీరు ఇప్పుడు నెక్స్ట్ వస్తారా నాతో విజయవాడకు? మనమందరూ వెళ్దామా? ఆ బ్యాగులన్నీ సర్దుకోండి. ఆ మీ అమ్మ వాళ్ళు అడిగి డబ్బులు ఎంత తీసుకుంటారు? ఐదు రూపాయలా? సరే తీసుకోండి, ఐదు రూపాయలు తీసుకొని. రెండా పది రూపాయలు తెస్తావా? సరే. ఇంకెవరు? సరే సరే, మీరు ఐదు రూపాయలు పది సరేనా ఐదు రూపాయలు పది రూపాయలు తీసుకోండి. వెళ్దాం, పోయి చూసుకొని ఇంకా డబ్బులు మిగిలించుకోద్దాం ఐదు రూపాయలు. అవునా? ఎంత ఎంత ఇచ్చింది? రెండా? ఎంత మిగిలించుకొద్దాం మనం ఐదు రూపాయలు విజయవాడకు పోయి? మా సుష్మా మూడు రూపాయలు మిగిల్చి తెచ్చుకున్నాను. Very good. Uday నువ్వు పప్పు ఎంత తెస్తారు డబ్బులు? మీరిద్దరు ఎంత తెస్తారు? టూ రూపీసా? నువ్వు టూ రూపీస్. Very good. కాబట్టి మనము విజయవాడకి పోయి రావడానికి మనకు టూ రూపీస్ సరిపోతుంది అనమాట. Very good, very good. ఒకసారి చూపించండి అందరూ. ఇట్లా ఇట్లే ఇట్లా ఇటు పెట్టుకోండి, ఇటు పెట్టుకోండి, మీ ముందర ఇటు పెట్టుకోండి బంగారు. Very good, very good, very good. చిన్న ఎక్కువ తరుణ్ చెప్తా, ఇటు పెట్టుకో. ఉదయ్ ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో బంగారు, ఇటు పెట్టుకో. Very good. అచ్చు పెట్టుకో, రోహిత్ ఇటు పెట్టుకో బంగారు, పెట్టుకో. అట్లనా? అంత చూపించు. అట్లా. వెరీ గుడ్, వెరీ గుడ్. మా పిల్లలు భలే వేసినారు. Very good, very good, very good. Thank you పిల్లలు, చాలా బాగా వేశారు మీరు ట్రైన్ బొమ్మకు రంగులు. ఓకేనా? ఇంట్లో కూడా మీరు ఏదైనా బొమ్మ గీసి దానికి మీ ఇంట్లో కలర్ పెన్సిల్స్ ఉంటే కూడా మీరందరూ కూడా కొత్తగా ఇంకేదైనా బొమ్మలు వేసి వాటికి కలర్స్ వేయాలి. ఓకేనా? Very good, very good, very good.